వృషభ రాశిలో జన్మించిన పురుషుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? వారి బలాలు బలహీనతలు ఏంటి? ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన పురుషుల యొక్క జీవితం ఎలా ఉంటుంది? వారు జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు? ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక వృషభ రాశిలో జన్మించిన పురుషుల యొక్క గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఏప్రిల్ 21 నుంచి మే 21 మధ్యలో జన్మించిన వారిని వృషభ రాశి వారుగా గుర్తిస్తారు. ఈ రాశివారు మీకు చాలా చోట్ల కనబడుతుంటారు. పొలాల మధ్య రైతుల్లా, బ్యాంకుల్లో ఆఫీసర్గా, ఇంజనీర్లుగా, క్లర్కులుగా, రాజులుగా, రాణిలుగా, ఇలా ఒకచోటని కాదు, సమాజంలో అనేక చోట్ల వీరు మనకు దర్శనమిస్తుంటారు. అంటే వీరు కష్టపడి శ్రమించి అనేక ప్రతిభా పాటవాలతో జీవితంలో ముందుకు వెళతారు. వీరి జనన సమయంలో ఇతర గ్రహాల మిథునం, మేషం, ధనుస్సు రాశుల ప్రభావం ఎక్కువగా లేకపోతే వీరు తక్కువగా మాట్లాడతారు. కానీ వీరికి ఎక్కువ ప్రతిభ ఉంటుంది. నడకలో ఒక రకమైన దూకుడు వీరికి కనిపిస్తుంది. నడకలోనే కాదు, వీరు తీసుకునే నిర్ణయాల్లో కూడా దూకుడుగా వ్యవహరిస్తారు. కానీ ఆ దూకుడుకు తగ్గట్టు దాన్ని నెరవేర్చుకుంటారు కూడా. నెమ్మదిగా మాట్లాడటం, ఖచ్చితంగా వ్యవహరించటం, అంటే ముక్కుసూటితనంగా ముందుకు వెళ్లటం ఈ రాశిలోని ప్రధాన లక్షణం. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ఎన్ని ఒత్తిళ్లు వీరి మీద ప్రయోగించినా వీరు తొణకరు, బెణకరు, ఖచ్చితంగా ఉంటారు. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత మీరు అరిచి గీపెట్టినా, ఎంత మొత్తుకున్నా వారు తన మౌనాన్ని వీడరు. తన నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. వీరి ముఖ కవళికల్లో గడ్డం కొంచెం ముందుకు వచ్చినట్టు ఉంటుంది. ముఖము విశాలంగా ఉంటుంది. జుట్టు నల్లగా ఉంటాయి. కళ్ళు ఆకర్షణీయంగా ఉంటాయి. ముక్కుపుటాలు కొంచెం ఉబ్బెట్టుగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే వీరు చాలా అందంగా ఉంటారు. ఇక వీరు చాలా దూకుడును మీ మీద ప్రదర్శించరు. ఒంటరితనం ఎక్కువగా వీరు కోరుకుంటారు. అంటే వీరు ప్రకృతితో ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు. చాలామంది వారి ఉద్యోగాల రీత్యా వీకెండ్స్ వచ్చినప్పుడు పబ్స్కి, సినిమాలు, షికారులు వెళుతూ ఉంటారు. కానీ అలాంటివన్నీ వీరికి నచ్చవు. ఏదైనా సెలవు దినం దొరికినప్పుడు ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకుంటారు. ఎక్కువగా ప్రకృతిలో గడుపుతారు. అంటే పార్కులు, జలపాతాలు, ఉద్యానవనాలు, ఇటువంటి వాటిలో వీరు గడుపుతారు. ఇదే వీరికి తృప్తినిస్తుంది.
వీరికి అతిగా ఒత్తిడికి గురిచేస్తే వీరు పట్టు మరింత బిగుస్తుంది. అంటే అతిగా ఒత్తిడి వచ్చినప్పుడు వీరు మరింత కష్టపడి ఆ మార్గం ద్వారా వీరు ముందుకు వెళుతుంటారు. వీరిని ఎక్కువగా వెటకారం చేసినా వీళ్ళకి నచ్చదు. ఎందుకంటే సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలతో జీవించాలనుకుంటారు. ఎవరైనా వీరిని తక్కువగా చూసినా, చులకన చేసి మాట్లాడినా వీరికి నచ్చదు. సహజంగా వీరికి కోపం తక్కువగా ఉంటుంది. ఒకవేళ కోపం ఏ సంవత్సరానికి ఒకటో రెండు సార్లు వచ్చినా దాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదు. ఇక వీరికి కోపం అరుదుగానే ఉంటుంది. కానీ అది వస్తే వారిని ఆపడం మన తరం కాదు. వీరికి చాలా లోతైన మనస్తత్వం ఉంటుంది. వీరు చాలా సౌమ్యంగా ఉంటారు. వీరు మనసులో ఏముందో ఎవరికీ చెప్పరు. మనసులో ఒకటుంటే పైకి ఇంకొకటి చేస్తారు. ఇక జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని దానికోసం ప్రయత్నిస్తుంటారు. నిరంతరం దానికోసం శ్రమిస్తూ ఉంటారు. ఎలాగైనా దాన్ని సాధించి తీరాలనే తపన, కసి వీరిలో ఉంటాయి. జీవితంలో ఎన్ని ఆటంకాలొచ్చినా వారి జీవిత లక్ష్యాన్ని మాత్రం వదిలిపెట్టరు. వీరి రూపాన్ని చూసినట్టయితే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఇదే వారి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇక వారి శరీరం బలంగా దేహదారుఢ్యంతో ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన వారికి సంగీతం, లలిత కళల పట్ల ఆసక్తి, ప్రావీణ్యత ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకు కూడా బంగారం పట్ల ఆకర్షణ, మక్కువ ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశిలో జన్మించిన వారికి కోపం అధికంగా ఉంటుంది. కానీ దాన్ని బయటికి వ్యక్తపరచకుండా మృదు స్వభావం కలిగి ఉంటారు. జీవితంలో వీరు దేనికి కాంప్రమైజ్ అవ్వరు. ముఖ్యంగా వీరు రుచికి, ఇంద్రియ తృప్తికి, వారి లైఫ్ స్టైల్కి ప్రాధాన్యత ఇస్తారు. దాని ప్రకారం వీళ్ళు కష్టపడి వాటిని సాధించుకుంటారు కూడా. ఈ రాశిలో జన్మించిన వారు సంప్రదాయానికి ఎక్కువ విలువ, గౌరవం ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి కొంతవరకు అనారోగ్యాలు ఉంటాయి. అలాగే సంతానం కూడా వెంటనే కలగకపోవచ్చు. సంతానానికి కొంత అవాంతరాలు ఏర్పడవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు వారికున్న దానికంటే ఎక్కువగా కనిపించాలని ఇష్టపడతారు. దాని ప్రకారం అలా ఉండటానికి ఎంత శ్రమైనా పడతారు. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు పొందాలని ఆతృత పడతారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది. వారు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు జీవితంలో ఎంతో ఓర్పుగా ఎదురుచూస్తారు. ఈ రాశివారు ఎంత కష్టమైనా శ్రమించి దాన్ని సొంతం చేసుకుంటారు. వీరు డబ్బును ఎక్కువగా పొదుపు చేస్తుంటారు. అలా పొదుపు చేసిన డబ్బును స్నేహితులను నమ్మి ఆ ధనాన్ని పోగొట్టుకుంటారు. కావున వీరు ఆత్మీయుల సలహాలు తీసుకుని దానికి అనుగుణంగా నడుచుకోవాలి.
కానీ దానికి తగ్గట్టుగా ఆకస్మిక ధనలాభాలు కూడా వారి జీవితంలో ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే వీరు అదృష్టవంతుడనే చెప్పాలి. శుక్రగ్రహ ప్రభావం వీరి మీద అధికంగా ఉంటుంది. వీరిలో ఉండే ప్లస్ పాయింట్ ఏంటంటే ఆకర్షణీయమైన రూపం. వీరికి వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సౌమ్యం కలిగి ఉంటారు. ఆలోచించి అడుగు వేస్తారు. అలాగే వీరు చూడ్డానికి ఏమీ తెలీదు అనేలాగా ఉంటారు. కానీ వీరు ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలిస్తారు. అంతే సునిశితంగా స్వభావం కలవారు. పైకి మాత్రం ఏమీ తెలియనట్టు ఉంటారు. ఇక వీరు సాంప్రదాయబద్ధంగా సాంస్కృతికంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు స్థిరమైన స్వభావం కలిగి ఉంటారు. దేనికైనా తట్టుకోగల ఓర్పు వీరికి ఉంటుంది. అందరిలో గొప్ప వ్యక్తిగా ఉండాలి, సమాజంలో అన్ని గౌరవ మర్యాదలు పొందాలి, అన్నీ నాకు కావాలి అనే స్వభావం వీరికి ఉంటుంది. కానీ వీరు ఊరికి ఏమీ ఆశించరు. కష్టపడి దాన్ని దక్కించుకుంటారు. వృషభ రాశిలో జన్మించిన పురుషులు సహజంగా ఉన్నత కుటుంబంలో జన్మించిన వారై ఉంటారు. వీరికి అందం, ఐశ్వర్యం అన్నీ ఉంటాయి. అతి బీద స్థితిలో జన్మించినా వీరు కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అనగా బురదలో పుట్టిన కమలం ఎలా అయితే భగవంతుని పాదాల చెంతకు చేరి పవిత్రమవుతుందో, ఈ వృషభ రాశిలో జన్మించిన పురుషులు కూడా అలానే ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన వారు అలంకార ప్రియులు. వీరు అందంగా, ఆకర్షణీయంగా కనిపించాలి అని అనుకుంటారు. దానికోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేస్తుంటారు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా విందులు, విహారయాత్రలు, వినోదాలు అంటే ఎక్కువగా ఇష్టం ఉండదు. వీరికి ఎప్పుడైనా సెలవు దొరికినప్పుడు ఇంట్లోనే కుటుంబ సభ్యులతో గడపాలి, ఏదైనా ఇష్టమైంది ఇంట్లోనే చేసుకుని తినాలి, లేదా ఇంట్లోనే టీవీనో రేడియోలో పాటలు వింటూనో పిల్లలతో, కుటుంబంతో సమయాన్ని గడపడానికే ఎక్కువగా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.